ఏది కష్టంఏదిసుఖం కథ. రచన GSSKalyani. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది భారతదేశంలోని ఒక చిన్న ఊరు. కాలేజీలో ఆఖరి క్లాస్ చదువుతూనే తన పుస్తకాలు తీసుకుని పరుగులాంటి నడకతో తరగతి గది బయటకొచ్చాడు మహేశం. ఒరే మహేశం, ఎక్కడికి రా పొరుగు? మాస్టర్ చెప్పిన పాఠం సరిగ్గా విన్నావా? ఈరోజు అన్నీ కొత్త విషయాలే చెప్పారు. అవన్నీ జీర్ణం కావడం కష్టంగా ఉంది. మహేశం భుజంపై చేయి వేసి నవ్వుతూ అన్నాడు అతని స్నేహితుడు మారుతి. ఇంటికి వెళ్ళగానే ఒకసారి పుస్తకంలో ఇదే పాఠం చదివితే అదే అర్థమవుతుంది. నాకు చాలా ఆకలేస్తోంది, వెళ్ళి ఏదైనా తినాలి అన్నాడు మహేశం తన కడుపు నిమురుకుంటూ. ఓ, అన్నట్లు నీకో విషయం చెప్పడం మర్చిపోయా. పుస్తకాల షాపు యజమాని రమణ గారు నువ్వు అడిగిన సైన్స్ పుస్తకం వచ్చిందని చెప్పమన్నారా. నువ్వు షాపుకు త్వరగా వెళ్ళకపోతే పుస్తకాలన్నీ అయిపోతాయట. మళ్ళీ మన పెద్ద పరీక్షలయ్యేదాకా కొత్త పుస్తకాలు రావని అన్నారు. నీకు వీలైతే ఇప్పుడే షాపుకు వెళ్ళిపో అన్నాడు మారుతి. మహేశం చిన్నప్పుడే అతని తల్లిదండ్రులు మరణించారు. దాంతో అనాథగా ఎన్నో కష్టాలు పడుతూ గట్టి పట్టుదలతో కాలేజీలో చదువుకుంటున్నాడు మహేశం. మారుతి చెప్పిన సంగతికి నవ్వాలో ఎడవాలో అర్థం కాలేదు మహేశానికి. ఎందుకంటే రమణగారి దగ్గర ఉన్న ఆ సైన్స్ పుస్తకం కోసం మహేశం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాడు. కానీ ఇప్పుడు అది కొనుక్కోవాలంటే మహేశం ఆ పూట భోజనం త్యాగం చేయాలి. మరి అతడు దాచుకున్న డబ్బుల్లో కొంత భోజనానికి ఖర్చు పెట్టేస్తే పుస్తకం కొనుక్కోవడం కుదరదు. మహేశం కొంచెం ఆలోచించి, వెంటనే వెళ్ళి పుస్తకం కొనుక్కోకపోతే పరీక్షలకు కష్టమవుతుంది. ఇవాళ ఒక్కరోజు నేను అన్నం తినకపోతే ఏంటి? బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది. అప్పుడు నేను ప్రతిరోజు హాయిగా కడుపు నిండా తినొచ్చు అని అనుకుంటూ భోజనం మానేసి పుస్తకాల షాపుకు వెళ్ళిపోయాడు. శ్రద్ధగా చదివి మంచి మార్కులతో చదువు పూర్తి చేశాడు మహేశం. చదువు పూర్తి కాగానే మహేశానికి ఉపాధ్యాయుడిగా ఉద్యోగం దొరికింది. పెళ్లి చేసుకుంటే తనకంటూ ఒక కుటుంబం ఉంటుందని భావించిన మహేశం బడిలో తనతో పాటు పనిచేస్తున్న శ్యామలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఏడాది గడిచేసరికి మహేశానికి పండంటి మగబిడ్డ పుట్టాడు. పసిబిడ్డను మహేశం చేతిలోకి తీసుకోగానే వాడు మహేశం వంక చూసి చిరునవ్వు నవ్వాడు. అబ్బా, ఈ చిరునవ్వు ఎంత బావుందో! ఇది నీ ముఖంపై ఎప్పటికీ చెరగకూడదు. అనాథగా నేను పడిన కష్టాలేవి నీ దగ్గరకు రానివ్వను. ఆకలి బాధ అంటే ఏంటో తెలియకుండా నిన్ను పెంచుతాను అంటూ బాబును తన గుండెలకు ప్రేమగా హత్తుకుని వాడికి సదానంద అని పేరు పెట్టాడు మహేశం.
తను అనుకున్నట్లుగానే మహేశం సదానందకు ఆకలి బాధ తెలియకుండా తండ్రి ప్రేమను పంచుతూ పెద్దవాణ్ణి చేశాడు. మహేశానికి జీవితంలో అన్ని విధాలా సహకరించింది శ్యామల. ఇంజనీరింగ్ చదివిన సదానందం మహేశం కోరిక మేరకు అమెరికాకు వెళ్ళాడు. అక్కడ ఉద్యోగం సంపాదించి శ్యామల మేనకోడలు సౌజన్యను పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు పుట్టాక సౌజన్య కూడా ఉద్యోగంలో చేరిపోయింది. అనాథగా పెరిగిన మహేశానికి తన కొడుకు కోడలు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారని అందరికీ చెప్పుకోవడం చాలా గర్వంగా అనిపించేది. అమెరికాలో ఉంటున్నా ఎప్పుడూ భారతదేశంలో ఉన్న తన తల్లిదండ్రుల గురించే ఆలోచించేవాడు సదానంద. అప్పుడప్పుడు సదానంద మహేశంతో, నాన్న, ఇక్కడ నేను డబ్బు బాగానే సంపాదించాను, ఇక మీ దగ్గరకు వచ్చేసి మీతో ఉంటా అని అనేవాడు. సదానందం అలా అన్న ప్రతిసారి, నా మనవాళ్ళని అమెరికాలో చదువుకునేరా, వాళ్ల చదువు పూర్తయ్యే వరకు నువ్వు అక్కడే ఉండు అని అనేవాడు మహేశం. తనను కష్టపడి పెంచిన అమ్మా నాన్నల కోసం ఏదైనా చెయ్యాలని సదానందం మనసులో ఒక గాఢమైన కోరిక ఉండేది. అందుకని తను పుట్టి పెరిగిన ఊరి పొలిమేరల్లో ఒక రాజభవనం లాంటి విల్లాను కొని అది తన తల్లిదండ్రులకు కానుకగా బహూకరించాడు సదానంద. ఆ క్షణం మహేశం ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. బంధుమిత్రులందరినీ పిలిచి గృహప్రవేశం ఘనంగా చేశాడు మహేశం. కొన్నాళ్ల తర్వాత శ్యామల అనారోగ్య కారణంగా కన్నుమూసింది. లంకంత ఇంట్లో 80 ఏళ్ల మహేశం ఒంటరిగా ఉండలేక సదానందాను తన దగ్గరకు వచ్చేయమన్నాడు. పిల్లలు పెద్ద చదువులకు వస్తున్నారు, ఇప్పుడు వాళ్ళని అక్కడికి తీసుకురావడం కుదరదు నాన్న, నువ్వే ఇక్కడికి వచ్చేయి అన్నాడు సదానంద. ఈ వయసులో నేను ఈ ఊరు విడిచి అక్కడికి రాలేనురా అన్నాడు మహేశం. సొంత ఊరిపై తన తండ్రికి ఉన్న మమకారాన్ని అర్థం చేసుకున్న సదానంద మహేశానికి ప్రతిరోజు వంటతో పాటు ఇంటి పనులన్నీ చేసి పెట్టడానికి ఎవరైనా దొరుకుతారేమోనని తెగ వెతికాడు. కానీ మహేశం ఉంటున్న ఇల్లు ఊరికి దూరంగా ఉండడంతో అటువంటి వారెవరూ సదానందకు దొరకలేదు. ఎలాగో పద్మ అనే మహిళ మహేశానికి కావలసిన ఇంటి పనులన్నీ చేస్తానని ఒప్పుకుంది. అందుకు మామూలు కన్నా రెట్టింపు జీతం ఇవ్వాలని మాత్రం షరతు పెట్టింది. ప్రతిరోజు ఉదయం 8:00కల్లా వచ్చి వంటతో సహా పనులన్నీ పూర్తి చేసే పద్మ ఒకరోజు మాత్రం సమయం మధ్యాహ్నం 12 గంటలు దాటినా ఇంకా ఎందుకో రాలేదు. పద్మ ఇచ్చిన ఫోన్ నంబర్కు సుమారుగా 15 సార్లు కాల్ చేశాడు మహేశం. పద్మ ఫోన్ ఎత్తలేదు. మహేశానికి విపరీతమైన ఆకలితో కడుపులో మెలితిప్పినంత నొప్పి పుట్టింది. ఆరోగ్యరీత్యా బయట వండిన పదార్థాలేవి మహేశానికి పడవు. ఇన్నాళ్ళు వంట పెట్టు శ్యామలే చూసుకుంది కాబట్టి వాటిని చేసే నేర్పు కానీ ఓర్పు కానీ మహేశానికి ఇప్పుడు లేవు. నరాల బలహీనత వల్ల వాహనం నడిపే పరిస్థితి లేకపోవడంతో పళ్ళు, చిరుతిళ్ల వంటివి కూడా ఇంట్లో పెట్టుకోలేదు మహేశం.
ఆ ఊరు ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ ఉండడం వల్ల అక్కడ ఫోన్ చేస్తే రెస్టారెంట్ వాళ్ళు ఆహారం ఇంటికి పంపే సదుపాయం ఇంకా అందుబాటులోకి రాలేదు. పద్మ జాడ కనపడుతుందేమోనని మెల్లగా చేతికర్ర సహాయంతో వీధి వాకిట్లోకి వచ్చి చూశాడు మహేశం. మిట్ట మధ్యాహ్న సమయం, అందులోనూ వేసవికాలం కావడంతో ఎండ భగభగలాడుతోంది. జన సంచారం లేక రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అసలే పెద్ద వయస్సు, ఆపై ఆకలి వల్ల వచ్చిన నీరసం, వీటికి తోడు వీధిలో రివ్వున వచ్చిన వేడి వడగాలి తగిలేసరికి మహేశానికి కళ్ళు తిరిగినట్లయ్యాయి. ఇంట్లోకి వచ్చి కుర్చీలో కూలబడ్డాడు మహేశం. ఆ కుదుపుకి కుర్చీ పక్కనే ఉన్న చెక్క అలమర కదిలి దాంట్లో ఉన్న ఒక డైరీ కింద పడింది. మెల్లగా వంగి ఆ డైరీని చేతిలోకి తీసుకున్నాడు మహేశం. తన అనుభవాలన్నీ డైరీలో రాసుకోవడం చిన్ననాటి నుండి మహేశానికి ఉన్న ఒక అలవాటు. ఎన్నో ఏళ్లుగా అలా రాస్తూ వస్తున్న డైరీలన్నీ ఆ చెక్క అలమరాలో భద్రంగా దాచుకున్నాడు మహేశం. ఇప్పుడు కింద పడిన డైరీ మహేశం తన కాలేజీ రోజుల్లో రాసుకున్నది. పాత జ్ఞాపకాలతో ఇప్పుడు పడుతున్న బాధ నుండి కాస్త ఉపశమనం పొందవచ్చని అనుకుంటూ ఆ డైరీలోని మధ్య పేజీని తెరిచాడు మహేశం. అందులో, ఇవాళ నేను పుస్తకం కోసం భోజనం త్యాగం చేశా, బహుశా చదువుకుంటే రోజు కడుపు నిండా తినొచ్చుగా అని రాసి ఉంది. అది చదివి, ఆకలి బాధ ఇన్నేళ్లు గడిచిపోయినా ఇప్పటికీ నన్ను వేధిస్తోంది అని నిట్టూరుస్తూ ఆ డైరీలో కొన్ని పుటలు తిప్పాడు. అప్పుడు ఉద్యోగంలో కొత్తగా చేరిన రోజుల్లో తను రాసుకున్న కొన్ని వాక్యాలు మహేశం కంట పడ్డాయి. ఇవాళ బస్టాండ్లో బస్సు కోసం ఎదురు చూస్తున్నప్పుడు నా పక్కన ఒక పెద్దాయన తన కుటుంబంతో వచ్చి నిలబడ్డాడు. ఆ కుటుంబంలో అందరూ ఎంత ఆనందంగా ఉన్నారో, ఒకరిపై ఒకరు చూపించుకుంటున్న ప్రేమ ఆప్యాయతలు అపారమైనవి. నా కోసం కూడా అలా కొందరు ఉంటే ఎంత బాగుంటుందో కదా. నన్ను మనసారా ప్రేమించే మనుషులు కావాలి, వారు నా చుట్టూ ఎప్పుడూ కళకళలాడుతూ తిరగాలి అని రాసి ఉండడం చూసి ఏవో ఆలోచనల్లో మునిగిపోయాడు మహేశం. డైరీలో తను రాసుకున్నట్లే చదువు వల్ల ధనాన్ని, పెళ్లి వల్ల బంధువులను సంపాదించాడు మహేశం. ప్రస్తుతం మహేశం ఉంటున్న ఇంటి గృహప్రవేశానికి వచ్చిన అతడి చిన్ననాటి స్నేహితుడు మారుతి మహేశంతో, నేను నా కొడుక్కి నా పొలమంతా సాగు చేసుకోమని ఇచ్చేశాను. అయినా నేను వాడి దగ్గర ఉండాలంటే నాకు ఏదో తెలియని ఇబ్బంది, మొహమాటమోను. నాకున్న కష్టాలు నీకు లేవు. నీకోసం ఇంత పెద్ద ఇల్లు కొని నిన్ను సుఖపెట్టాలనుకున్న కొడుకును కన్నావు. ఇంతకన్నా నీకు జీవితంలో ఇంకేం కావాలరా అన్న మాటలు గుర్తుకు వచ్చి జీవితంలో విజయాన్ని సాధించేశానని ఆనాడు అనుకున్నాను.
ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయాయి. వైకుంఠపాళిలో పెద్ద పాము మింగినట్లయిపోయింది నా గతి. మారుతి నేను సుఖపడుతున్నట్లు తను కష్టపడుతున్నట్లు మాట్లాడాడు. ఏది కష్టం, ఏది సుఖం? కంటికి రెప్పలా చూసుకునే కొడుకు, సమయానికి వండి పెట్టే కోడలు, ఆటపాటలతో సంతోషాలిచ్చే మనవళ్ళు, వంశపారంపర్యంగా వస్తున్న వృత్తిని కొనసాగిస్తున్న వారసులు ఉన్న ఆ మారుతీదే కదా అదృష్టమంటే. 60 ఏళ్ల క్రితం నేను ఆకలితో ఒంటరిగా ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను అని అనుకుంటూ నిర్వికారంగా నవ్వుకున్నాడు మహేశం. అంతలో మహేశం ఫోన్ మోగింది. పద్మ అనుకుని ఫోన్ ఎత్తాడు మహేశం. హలో నాన్న, ఎలా ఉన్నావు అడిగాడు సదానంద. మహేశం ఆకలి బాధను అణుచుకుంటూ, బాగానే ఉన్నారా, ఏమిటి ఇప్పుడు చేశావు అని అడిగాడు. ఏమీ లేదు నాన్న, ఆఫీస్ పని పూర్తయ్యేసరికి ఈవేళయింది. నేను తప్ప ఇంట్లో అందరూ పడుకున్నారు. మాకు అర్ధరాత్రి అయిపోయింది కదా. ఇందాక 9ంటికి చాలా ఆకలి వేసింది. కానీ మీటింగ్లో ఉండడంతో తినలేకపోయా. ఇప్పుడేమో ఆకలి చచ్చిపోయింది. పైగా ఎటూ కాని సమయం. భోజనం చేయాలని అనిపించట్లేదు నాన్న. నీతో మాట్లాడాలని అనిపించింది నాన్న. ఇవాటికి నేను ఈ దేశానికి వచ్చి సరిగ్గా 20 ఏళ్ళు అన్నాడు సదానంద. అలాగా, అప్పుడే 20 ఏళ్ళు గడిచిపోయాయా అన్నాడు మహేష్ ఆశ్చర్యంతో. నాన్న, నీకోసమే ఈ దేశానికి నేను వచ్చానని నీకు తెలుసు కదా. ఈ 20 ఏళ్ళు అమ్మా నాన్నలు ఉండి కూడా వాళ్ళు లేనట్లే జీవించాను. ఇప్పుడైనా నా మాట విని నువ్వు ఇక్కడికి వచ్చేయి నాన్న. నేను సౌజన్య నిన్ను బాగా చూసుకుంటాం. పిల్లలకు వాళ్ళ తాతయ్యతో గడిపే అవకాశం ఇవ్వు. నిన్ను ఇప్పటికిప్పుడు నీ నిర్ణయం చెప్పమని అనట్లేదు. మెల్లగా ఆలోచించి ఏ విషయమూ చెప్పు అంటూ ఫోన్ పెట్టేశాడు సదానంద. సదానంద మాటలు విన్న మహేశం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆకలి బాధ ఉండకూడదని నా జీవితాంతం కష్టపడి పనిచేశాను. చేతినిండా డబ్బులున్నా ఇవాళ నాకు ఆకలి బాధ తప్పలేదు. నా బిడ్డ అనాథలా కాకూడదని అనుకున్నాను. కానీ వాడు అమ్మా నాన్నలు లేని లోటును అనుభవిస్తున్నాడు. నేనిన్నాళ్లు సుఖమని అనుకున్నది నా బిడ్డకు కష్టం కలిగిస్తోంది. ఎందుకు ఈ పరిస్థితి? మనిషి స్వార్థమే ఇందుకు కారణమా? ఉన్నత విద్యావంతులై ఎంఎన్సీలు నెలకొల్పిన అత్యాధునిక భవనాలలో రాత్రింబవళ్లు పనిచేస్తూ లక్షలు సంపాదిస్తున్నా సమయానికి పిడికెడు అన్నం తినలేని నా బిడ్డ వంటి అన్నార్తులు ఈ సమాజంలో ఈ మధ్య రోజురోజుకి పెరిగిపోతున్నారు. ఆధునిక జీవనశైలితో మానవ సంబంధాలు కనుమరుగవుతున్న వేళ కన్నవారు ఎన్ఆర్ఐలుగా మారడంతో నా వంటి వారు అందరూ ఉన్న అనాథలుగా మిగిలిపోతున్నారు. ఈ కష్టాలకు ఎవరు కారణం? ఇప్పటికైనా నేను సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక నేను ఎన్నటికీ ఒక తండ్రిగా నా పిల్లవాడికి న్యాయం చేయలేను. నేను చేసే పని నాకు కష్టం కావచ్చు.
కానీ ఆ పని చేయడం వల్ల నేను నాకిష్టమైన వాళ్లకు సంతోషాన్ని కలిగించగలుగుతూ ఉంటే ఇక ఆ పని చేయడం నాకు కష్టమెలా అవుతుంది అని అనుకుంటూ అమెరికా వచ్చి ఉండేందుకు తను సిద్ధమని సదానందానికి చెప్పడానికి కళ్ళు తుడుచుకొని ఫోన్ను చేతిలోకి తీసుకున్నాడు మహేశం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.